Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం.మారిన పరిస్థితులకు అనుగుణంగా సంస్కరణలు.విద్యార్థుల సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు. మంత్రి స్వామి. విద్యార్థులను సొంత బిడ్డలుగా భావించాలి. వారి విజయంలో టీచర్లు కీలక పాత్ర పోషించాలి. కలెక్టర్ శ్రీ పి రాజాబాబు మార్గనిర్దేశం. టంగుటూరు మండలం కొణిజేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పండుగ వాతావరణంలో మెగా PTM పెద్ద సంఖ్యలో హాజరైన తల్లిదండ్రులు.
సెప్టెంబర్లో ఒక రోజు ఎగ్గొట్టేసావు, అక్టోబర్లో 4 రోజులు ఎగ్గొట్టావు, నవంబర్లో 24 రోజులు ఎగ్గొట్టావు. ఏ నెలలో కూడా ఒక ఇంప్రూవ్మెంట్ పెరగాలి ఇంకా, అంతే కదా. డౌన్లోడ్ చేసుకున్నారమ్మా?
I want this.
అంత ఇదిగా
అందుకే అక్కడ ఉన్నట్టు. Good, very nice. Good. Right, all of you. Right.
PGT Shri Challa Murali గారు నిరంతరం జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ప్రభుత్వం ఈ మా తెలుగు తల్లి.
బాలా వీరంజనేయ స్వామి వారికి అలాగే ఆంజనేయులైనటువంటి శ్రీ డోలా ఆంజనేయ స్వామి.
ఇక్కడ ఎంత సార్? ఇక్కడ ఎంత?
Private college Nellore ఎందుకు వెళ్ళాం?
టంగుటూరు మండలం విద్యాశాఖ అధికారి పలుకుతారు. పిడి సోషల్ వెల్ఫేర్ వారిని వేదిక శ్రీ చల్లా బ్రహ్మయ్య గారిని వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాల మ్యాథ్స్ సార్ కె శ్రీనుబాబు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊర్లో కూడా పాఠశాల లేని ఊర్లు చాలా తక్కువ. ప్రతి ఊర్లో కూడా ఆ స్కూల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్లు అందరూ ఒకచోట సమావేశమై ఆ సమావేశంలో ఆ ఊర్లో ఆ వారి పిల్లల యొక్క పురోగతి, వాళ్ళ యొక్క భవిష్యత్తు, వాళ్ళు గొప్ప స్థితికి రావడం కోసం ఏం చేయాలి అనేటువంటిది చర్చించుకోవడం కోసం మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ PTMని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా పోయిన సంవత్సరం ఏర్పాటు చేశారు డిసెంబర్ నెలలో. ఆ రోజు మీటింగ్ వల్ల మనం గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ సృష్టించాం.
మొదటి సెషన్ అంటే పొద్దున్న 9:30 నుంచి 11 వరకు కూడా మనకి పేరెంట్స్తో టీచర్స్ ఇంటరాక్షన్ జరుగుతుంది. సో అందులో కూడా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుచేతనంటే అసలు యాక్చువల్గా స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎట్లా ఉంది అని తల్లిదండ్రులు తెలియడానికి, తర్వాత ఇంటి దగ్గర స్టూడెంట్ ఎట్లాగా చదువుతుందా లేదా అని తల్లిదండ్రుల ఫీడ్బ్యాక్ టీచర్స్ తెలియడానికి, తర్వాత ఏమైనటువంటి ఆ స్టూడెంట్కి ఉన్నటువంటి ఆలోచనలు, తర్వాత ఏ సబ్జెక్ట్లో తను బాగా రాణిస్తుంది, ఏ సబ్జెక్ట్స్లో కొంత వెనుకబడి ఉంది అనే విషయాన్ని తల్లిదండ్రులు తెలియజేయడం. సో కొంత సమయం తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లల్ని చదివించడానికి, అదేవిధంగా అసలు యాక్చువల్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో ఏ ఫెసిలిటీస్, ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారనేది తల్లిదండ్రులు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం ఇప్పుడు చూసాము గవర్నమెంట్ స్కూల్స్లో అంటే ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ వేరు, ఇప్పుడు వేరు. ఆర్డీఓ గారు చెప్పారు ఇంతకుముందు, తను చదువుకున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, మేము చదువుకున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అంటే టాప్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఉన్నాయి. సో మీరు ఇప్పుడు చూసినటువంటి బుక్స్ అయితేనేమి, లేదంటే వాళ్ళకి ఇచ్చినటువంటి కిట్స్ అయితేనేమి, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి యూనిఫామ్స్ అయితేనేమి, తర్వాత స్కూల్లోనే వాళ్ళకి ఉన్నటువంటి ఫ్లాట్ ప్యానెల్స్ అన్ని కూడా మేము చూసాం. సో ఎందుకు అది ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ మనకి క్లాస్ రూమ్లో ఇచ్చారు అని అంటే కనుక, ఇప్పుడు ఏదైనా ఒక పర్సన్కి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు it may takes lot of time to take into the brain, అంటే మైండ్లోకి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. సో నేను ఇంత చెప్పినప్పటికీ కొన్నిసార్లు మనం అటు డైరెక్షన్ ఉంటుంది, ఇటు డైరెక్షన్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. వేరాజ్ మనం ఒక దృశ్యాన్ని కనుక చూస్తే దాన్ని ఎప్పటికైనా సరే మనకు అది మైండ్లో ఉంటుంది.